హాయ్ హలో గాయ్స్, ఎలా ఉన్నారండి? అందరు ఇష్టపడే వెజ్ టిక్కీ అండి. ప్రాసెస్ ఎలానో తెలియదా? చూపిస్తాను రండి. ఫస్ట్గా అయితే ఆలూని అయితే బాయిల్ చేసుకోవాలండి. అలానే దీంట్లోకి చాప్ చేసిన పచ్చిమిరపకాయలు, అలాగే దీంట్లోకి క్యారెట్, బీట్రూట్ని తురిమేసి వేసేసాను అనమాట. ఇంకా దీంట్లోకి కొద్దిగా సాల్ట్, గరం మసాలా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇంకైతే టిక్కీ టైప్లో తయారు చేసుకోవాలన్నమాట. అసలు పిల్లలు ఇష్టంగా తినరు కదా, మీరు ఇలా ట్రై చేయండి. అసలు బీట్రూట్ అంటే ఇష్టం ఉండదు వాళ్ళకి, చాలా హెల్తీ కదా, రక్తం పడుతుంది. అందుకోసం ఇలా ట్రై చేయండి. చూడండి, ఫస్ట్గా అయితే ఆ టిక్కీలను అయితే నేను ఎగ్ బీట్ చేసిన దాంట్లో డిప్ చేసి తర్వాత ఓట్స్లో మిక్స్ చేసానండి. తర్వాత షాలో ఫ్రై లాగా అయితే ఫ్రై చేశాను. లైట్గా బాగా బ్రౌన్ కలర్లో వచ్చితేనే బాగుంటాయి అన్నమాట. ఇంకైతే దీంట్లోకి చట్నీ లాగా అనమాట. చూడండి, టమోటాలు ఎండుమిరపకాయలు బాయిల్ చేసుకొని దాన్ని పీల్ చేసుకోవాలి. టమోటాల మీద మిక్సీ పట్టుకోవాలండి. దాంట్లోకి కొద్దిగా షుగర్, సాల్ట్ వేసి ఇదైతే చాలా బాగుంటుంది. దాంట్లోకి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe. Bye bye.